గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. ఆపాద మస్తకం ఆరోగ్యమస్తు. మంచి ఆరోగ్యం కోసం సరైన ఆహారం తీసుకోవాలి, సరిపడినంత సేపు నిద్రపోవాలి, కాసేపైనా వ్యాయామం చేయాలి, మనసును ఉల్లాసంగా ఉంచుకోవాలి. మరి మీరు ఇవన్నీ చేస్తున్నారా? చేతిలో ఉన్న మొబైల్ ఫోన్ కాసేపు పని చేయకపోతే చాలు విలువలలాడుతాం. బైకు మొరాయిస్తే దాన్ని మరమ్మతు చేయించేదాకా నిద్రపోం. కానీ శరీరం విషయంలో మనం అంతే శ్రద్ధ చూపిస్తున్నామా? కొద్ది రోజుల్లో కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. ఇది శరీరాన్ని తరచి చూసుకునేందుకు, ఆరోగ్యాన్ని సమీక్షించుకునేందుకు సరైన తరుణం. అవగాహన లేమితో, బద్ధకంతో, నిర్లక్ష్యంతో సమస్యలను కొని తెచ్చుకోకుండా అద్భుతమైన ఆరోగ్యంతో ఆనందంగా జీవించండి. మీకు మీ కుటుంబానికి ఆరోగ్యం వస్తు. ఈ విధంగా ఆరోగ్యం వస్తూ కొత్త ఆశలతో కొత్త సంవత్సరంలోకి ఇట్లా యాడ్ ఇవ్వడం జరిగింది ఈనాడులో. ఈ విధంగా మొబైల్ ఒక కొద్దిసేపు పని చేయకపోతే విలువలాడతాం. అదేవిధంగా బైక్ మొరాయిస్తే దాన్ని రిపేర్ చేయిస్తాం. ఈ విధంగా ఆరోగ్యాన్ని ఎంతవరకు మెరుగుపరుచుకుంటున్నాం అన్నట్టుగా ఇక్కడ సంవత్సరం గడుస్తున్న సందర్భంగా ఈ విధంగా కొత్త ఈనాడు ఈ విధంగా తెలియజేయడం జరిగింది. ఆరోగ్యానికి తగిన జాగ్రత్త తీసుకోవాలన్నట్టుగా సూచిస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. బోలెడు తప్పులు పుట్టెడు అప్పులు, వందేళ్ల విధ్వంసం వెయ్యేళ్లకు సరిపడా సంపాదన, భారస పాలన నిర్వాకం ఇదే. రైతు బంధులో వేల కోట్లు అనర్హులకు ఇచ్చారు. అన్నదాతలను ఆదుకునే బాధ్యత మాది. నిధుల కొరత వల్లే గ్యారంటీల అమలు ఆలస్యం. శాసనసభలో సీఎం రేవంత్ రెడ్డి. విధంగా బోలెడు తప్పులు పుట్టెడు అప్పులు. ఈ విధంగా బీఆర్ఎస్ వాళ్ళు గత 10 సంవత్సరాల కాలంలో ప్రభుత్వాన్ని అధికారంలో ఉన్న సందర్భంలో సమయంలో ఈ విధంగా బీఆర్ఎస్ వాళ్ళు వేల కోట్ల అవినీతికి పాల్పడారు అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా వందేళ్ల విధ్వంసం వెయ్యేళ్లకు సరిపడా సంపాదన భారత పాలనలో నిర్వాకం ఇదే అన్నట్టుగా బీఆర్ఎస్ నేతలను ఉద్దేశించి మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ సమావేశంలో. రైతు బంధులో వేల కోట్లు అనర్హులకు ఇచ్చారు. అన్నదాతలను ఆదుకునే బాధ్యత మాదని ఈ విధంగా నిధుల కొరత వల్లే ఆ గ్యారంటీల అమలు ఆలస్యం. విధంగా నిధుల కొరత వల్లే గ్యారంటీల అమలు ఆలస్యం అవుతుంది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా రైతులను అన్నదాతలను ఆదుకునే బాధ్యత మాది. ఈ విధంగా అనర్హులకు గత బీఆర్ఎస్ వాళ్ళు వేల కోట్లను ఈ విధంగా రైతు బంధు రూపంలో ఇచ్చారు అన్నట్టుగా చెప్పుకొస్తారు. భారత 10 ఏళ్ల పాలనలో రాష్ట్రం సర్వనాశనం అయిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించారు. 2 సార్లు సీఎం పదవి పొంది వందేళ్ల విధ్వంసం చేసి వెయ్యేళ్లకు సరిపడా సంపాదించుకున్నారని ధ్వజమెత్తారు. తప్పుడు లెక్కలు చూపి 11.5% అధిక వడ్డీతో 7 లక్షల కోట్ల అప్పులు చేశారని, మిగులు రాష్ట్రాన్ని దివాలా తీయించారని విమర్శించారు. చేసిన పాపాలకు భారస నేతలు ప్రజలకు క్షమాపణలు చెప్పి ముక్కు నేలకు రాయాలన్నారు. రైతు భరోసాపై శనివారం శాసనసభలో జరిగిన స్వల్పకాలిక చర్చలో ముఖ్యమంత్రి ప్రసంగించారు. ఈ విధంగా గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ పాలనలో ఈ విధంగా వందేళ్ల విధ్వంసాలకు పాల్పడ్డారు, 1000 ఏళ్ళ సరిపడేంత సంపాదించుకున్నారు అన్నట్టుగా 10 ఏళ్ళు అధికారంలో ఉన్న సందర్భంగా సీఎం అప్పటి బీఆర్ఎస్ వాళ్ళు ఆ విధంగా నిధుల దుర్వినియోగానికి పాల్పడినారు అన్నట్టుగా చెప్పుకొచ్చారు ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా 1000 తప్పుడు లెక్కలు చూపి 11.5% అధిక వడ్డీతో 7 లక్షల కోట్ల అప్పులు చేశారన్నట్టుగా ఈ విధంగా మిగులు రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా తయారు చేసిపోయారు బీఆర్ఎస్ వాళ్ళు అన్నట్టుగా చెప్పుకొస్తారు సీఎం రేవంత్ రెడ్డి. రాళ్లకు గుట్టలకు ఇద్దామా, రైతు భరోసాను ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నాం, దీని విషయంలో ఎలాంటి అనుమానాలు అక్కర్లేదు, రైతులను ఆదుకోవడంలో మా ప్రభుత్వం ముందుంటుంది, భూమినే నమ్ముకొని భూమిని తల్లిలా భావించిన రైతులను ఆదుకోవాలనేదే మా ఆలోచన. భారస ప్రభుత్వం 10 ఏళ్లలో 72.817 కోట్లు రైతు బంధు రూపంలో ఖర్చు చేసింది. సాగులో లేని భూములకు, గుట్టలు, లేఅవుట్లకు, జాతీయ రహదారుల్లో పోయిన భూములకు మొత్తం 22,000 కోట్లు చెల్లించింది. ఈ విధంగా గుట్టలు, లేఅవుట్లకు, జాతీయ రహదారుల్లో పోయిన భూములకు కూడా రైతు బంధు రూపంలో వేల కోట్ల రూపాయలు చెల్లించింది. ఈ విధంగా బీఆర్ఎస్ వాళ్ళు నిధులను దుర్వినియోగపరిచారు. ఈ విధంగా రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిపోయారు. మేము రైతు భరోసాను ఇస్తున్నాం, ఎవరైతే నిజంగా రైతు పంట పండిస్తున్నారో నిజమైన రైతులకు అందించడమే లక్ష్యంగా రైతు భరోసాను తీర్చి తయారు చేసుకొస్తున్నాం అన్నట్టుగా రూపుదిద్దుతున్నాం అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా రైతులను ఆదుకోవడంలో మా ప్రభుత్వం ముందుంటుంది, దీనిలో ఈ విషయంలో ఎలాంటి అనుమానం అవసరం లేదన్నట్టుగా చెప్పుకొస్తారు సీఎం రేవంత్ రెడ్డి. ప్రాణాలు పోతున్నా ఊరుకోవాలా, సామాన్యుల్ని కష్టపెడితే ఎవరిని వదలం, అసెంబ్లీ వేదికగా సినీ ప్రముఖులకు సీఎం స్పష్టత. బాలుడిని పరామర్శించకపోవడం సిగ్గుపడాల్సిన విషయమని వ్యాఖ్య. అరెస్టు వేళ పోలీసులతో హీరో దురుసుగా ప్రవర్తించారని వెల్లడి. సినీ ప్రముఖులు వ్యాపారం చేసుకుంటే తప్పులేదని, అదే సమయంలో మానవత్వంతో వ్యవహరించాల్సిన అవసరం ఉందని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. సినీ పరిశ్రమను ప్రోత్సహించడం తమ ప్రభుత్వ విధానమని, అయితే సామాన్యుల ప్రాణాలు పోతున్నా సరే ప్రత్యేక సదుపాయాలు కల్పించాలంటే మాత్రం కుదరదని స్పష్టం చేశారు. ప్రజలకు అండగా నిలవాల్సిన బాధ్యత సీఎంగా తనపై ఉందని ఈ విధంగా పుష్ప 2 రిలీజ్ అయిన సందర్భంగా తొక్కిసలాటలో భాగంగా మృతి చెందిన మహిళను ఉద్దేశించి మాట్లాడగా చూసుకోవచ్చు. ఈ విధంగా హీరో ఆ విధంగా సామాన్యుల్ని కష్టపెడితే ఎవరిని వదిలిపెట్టం, ప్రాణాలు పోతున్నా ఊరుకోవాలన్నట్టుగా ఈ విధంగా జరిగిన సంఘటనను ఉద్దేశించి ఇక్కడ సినీ ప్రముఖులు ఎవరైనా వాళ్ళ బాధ్యతలను అనుసరించి పనిచేసుకోవాలన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా సినీ పరిశ్రమను ప్రోత్సహించడం మా బాధ్యత, కానీ వాళ్ళ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే మాత్రం ఆ విధంగా మేము మద్దతు సపోర్ట్ ఇవ్వమన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా ప్రజలకు అండగా నిలవాల్సిన బాధ్యత సీఎంగా తనపై ఉందన్నట్టుగా చెప్పుకొచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. ఎన్నికల ఎలక్ట్రానిక్ రికార్డుల తనిఖీ కుదరదు, సీసీ కెమెరాల వీడియోలు, వెబ్కాస్టింగ్ బహిరంగపరచకుండా చర్యలు, అభ్యర్థులపై వీడియో రికార్డింగ్ల వెల్లడి నిషేధం నిబంధనల్లో ఈసీ మార్పులు మండిపడ్డ కాంగ్రెస్. ఢిల్లీ ఎన్నికలకు సంబంధించిన ఎలక్ట్రానిక్ రికార్డులను ఎవరైనా తనిఖీ చేసేందుకు అనుమతించే నిబంధనల్లో ఎన్నికల సంఘం ఈసీ మార్పులు చేసింది. ఇక నుంచి పోలింగ్కు సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ను, వెబ్ కాస్టింగ్ రికార్డులను, అభ్యర్థులకు చెందిన వీడియో రికార్డులను తనిఖీ చేయకుండా నిషేధం విధించింది. దీనిపై కాంగ్రెస్ మండిపడింది. ఎన్నికల్లో పారదర్శకత ఇది విఘాతమని స్పష్టం చేసింది. ఎన్నికల్లో పారదర్శకతకు ఇది విఘాతమని స్పష్టం చేసింది. ఈ విధంగా ఎన్నికల ఎలక్ట్రానిక్ రికార్డుల తనిఖీ కుదరదు. సీసీ కెమెరాల వీడియోలు, వెబ్కాస్టింగ్ బహిరంగ పరచకుండా చర్యలు, అభ్యర్థులపై వీడియో రికార్డింగ్ల వెల్లడి నిషేధం, నిబంధనల్లో ఈసీ మార్పులు, మండిపడ్డ కాంగ్రెస్. ఈ విధంగా ఎన్నికల కమిషన్ ఈ విధంగా రికార్డు ఏదైతే ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో వీడియో తీస్తారో ఆ వీడియోలు బహిర్గతంగా వెల్లడించే అవకాశం లేదు, దాన్ని తనిఖీ చేసే అవకాశం అధికారం కూడా ఎవరికి లేదన్నట్టుగా ఈసీ తీసుకున్న నిర్ణయానికి ఈ విధంగా కాంగ్రెస్ మండిపడ్డట్టుగా చూడవచ్చు ఇక్కడ వార్త. నాపై తప్పుడు ప్రచారం జరుగుతుంది, థియేటర్ల దగ్గర రోడ్ షో చేయలేదు, అభిమాని మరణం నన్నెంతో కలిచివేస్తుంది, లీగల్ టీం సూచనతోనే బాధిత కుటుంబాన్ని కలవలేకపోయా నటుడు అల్లు అర్జున్. నిజంగా అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ ఉద్దేశించి మాట్లాడిన సందర్భంగా, సినీ పరిశ్రమను మొత్తం కలిపి మాట్లాడిన సందర్భంగా విధంగా ఇది నిన్న సాయంత్రం రెస్పాండ్ అయ్యి ఇక్కడ అల్లు అర్జున్ మీడియా సమావేశం ఏర్పాటు చేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా మీడియాలో మాట్లాడుతూ నేను అసలు అల్లర్లకు నాపై తప్పుడు ప్రచారం జరుగుతుంది, థియేటర్ దగ్గర రోడ్ షో చేయలేదు అన్నట్టుగా ఈ విధంగా బాధిత కుటుంబాన్ని లీగల్ టీము సలహాతోనే నేను కలవలేకపోయా ఇప్పటిదాకా అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా నటుడు అల్లు అర్జున్ సీఎం అసెంబ్లీ సమావేశంలో మాట్లాడిన సందర్భంగా ఆయన రెస్పాండ్ అయ్యి మాట్లాడగా చూసుకోవచ్చు. ఈ సందర్భం రైతు బంధును యథాతథంగా కొనసాగించాలి, మంత్రివర్గ ఉపసంఘం నివేదికను బయటపెట్టాలి, శాసనసభలో రైతు భరోసాపై చర్చలో కేటీఆర్. రైతు బంధును యథాతథంగా కొనసాగించాలి, మంత్రివర్గ ఉపసంఘం నివేదికను బయటపెట్టాలి, శాసనసభలో రైతు భరోసాపై చర్చలో కేటీఆర్. ఈ విధంగా రైతు బంధును యథావిధంగా కొనసాగించాలన్నట్టుగా అసెంబ్లీలో మాట్లాడుతున్నారు కేటీఆర్. శాసనసభలో రైతు భరోసాపై చర్చలో కేటీఆర్ ఈ విధంగా రైతు భరోసా గురించి రైతు బంధును అదే యథావిధిగా కొనసాగించాలన్నట్టుగా చెప్పుకొస్తారు. రైతు భరోసాను ఉద్దేశించి మంత్రివర్గ ఉపసంఘం నివేదికను బయటపెట్టాలి. మంత్రివర్గ ఉపసంఘంలో ఎలాంటి నివేదిక తయారు చేశారు, ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు అనేది తెలియజేయాలన్నట్టుగా ప్రభుత్వాన్ని అడుగుతున్నట్టుగా ప్రశ్నిస్తున్నట్టుగా చూసుకోవచ్చు KTR. KFC epic feast 5th December to 2nd January KFC వాళ్ళు యాడ్ ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.